మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇక్కడ జరిగే డైలీ కార్యక్రమాలను, దసరా ఉత్సవాలలో అమ్మవారికి జరిగేటువంటి అలంకారాలు అయితేనేమి, విఐపీలు ఎవరెవరు వస్తున్నారు ఏమి అనేది సమాచారం మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారు. కాబట్టి మీ ద్వారా ఇక్కడ జరిగే కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయని ప్రజలకు అందరికీ చేరవేస్తున్నారని మీకు ఒక మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ దసరా ఉత్సవాలను గురించి ఈ సంవత్సరం మాకు కోర్టు ద్వారా ఉండే ఉత్తర్వులను బట్టి మెయిన్ కమిటీ కంటే సెలబ్రేషన్ కమిటీకే ఈ బాధ్యతలు అన్నీ అప్పగించాము. వారు మీకు ఈ దసరా గురించి క్లుప్తంగా మీకు తెలియజేస్తారు.
తర్వాత బ్యాగులు వచ్చేసి ఇక్కడి నుంచి మన ముందు నుంచి వస్తారు. తర్వాత వీటిని మామూలుగా బయటకు పోయేదారండి. పోలీసు వాళ్ళతో నేను ఎస్పీ గారు వచ్చి మొత్తం టెంపుల్లో చూసిపోయారు. ఎక్కడెక్కడ ఉంది, ఏంది, సేఫ్టీ మెజర్స్ అన్ని చూసిపోయారు ఎస్పీ గారు. ఈ బుద్ధి కూడా సాయంత్రం డిఎస్పీ గారు వస్తున్నారు. కాబట్టి మీరు ప్రజలందరూ మీడియా ద్వారా మా యొక్క జరగబోయే కార్యక్రమాలు తెలిపి భక్తాదులందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఈ కార్యక్రమం సజావుగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా నమస్కారములు. ఉత్సవ కమిటీగా మేము బాధ్యతలు తీసుకున్నాము. మేము సలహా సంఘ సభ్యులుగా ఉండి ఉత్సవ కమిటీ బాధ్యతలన్నీ మేమే తీసుకొని చేస్తున్నాము. ఈ నూట ముప్పై ఆరు దసరా ఉత్సవాలు ఇరవై రెండు నుంచి మూడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ భాగంగా మొదటి రోజు ఇరవై రెండు తొమ్మిది హర్యానా బంబం బోలే అఘోరా ప్రోగ్రాం శివశక్తి డ్రమ్స్ భోపాల్ వారిచే జరుగును. బంబం బోలే డ్రమ్స్ భోపాల్ వారిచే జరుగును. బిందెసేవ కార్యక్రమం రోజు చిక్మంగళూరు వారి ప్రోగ్రాం పురవీధుల గుండా జరుగును. రెండవ తారీఖు విజయ విజయదశమి రోజు పాలకొల్లు బ్యాండు, కేరళ బ్యాండు, కోదండరామస్వామి కోలాట బృందము సాయంకాలం సాయంకాలం జరుగును. రాత్రిపూట డూప్స్ కాళీమాత హర్యానా వారిది, Kerala band, Palakollu band, Kantara programmes, crackers కలవు. మూడో తారీఖు వసంతోత్సవము తప్పెట్లు. తర్వాత అది చెప్తాను చెప్తాను. ఏమంటే ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖు నుంచి జరిగే ఉత్సవములలో చెన్నై నుండి పూలాలంకారం చేసేదానికి చెన్నై నుంచి వస్తున్నారు. వాళ్ళు ఆరు రోజులు చేస్తారు. నాలుగు రోజులు సినీ డెకరేటర్స్ గోపి అని ఆర్ట్ డైరెక్టరు, అతను దగ్గర దగ్గర ఇరవై ముప్పై సినిమాలు చేశారు. వారితో నాలుగు అలంకారాలు చేస్తారు. ఈసారి కార్యక్రమాలన్నీ చాలా రంగరంగ వైభవంగా ఉంటాయి. మరియు మా అమ్మవారిశాల వారిచే యూట్యూబ్ లైవ్ కూడా ఇస్తున్నాము. ప్రపంచవ్యాప్తంగా జరుగు పోతుంది ఈ లైవ్, అది కూడా మీకు చెప్పాలనుకున్నాము. అదేవిధంగా లైటింగ్ చీరాల వారిచే చేస్తున్నాము. పటాకులు నెల్లూరు వారిచే పటాకులు ఉంటుంది. ఈ ఇవన్నీ కూడా ఈ ప్రోగ్రాంలన్నీ కూడా మా దగ్గర మా ఆధ్వర్యంలో జరగాలని ఆర్యవైశ్య సభ వారు ఉత్సవ కమిటీ వారికి మాకు అందజేశారు. మేము తప్పకుండా బాగా చేస్తామని మీకు చెప్తున్నాము.
ఆదేశించడం జరిగినది. ఈ కార్యక్రమాలన్నీ దసరా ఉత్సవ కమిటీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం దసరా పూర్తి పది రోజులు వచ్చింది. ప్రత్యేక అలంకరణగా తొమ్మిదవ రోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ప్రతిరోజు వివిధ రూపాలలో అమ్మవారు దర్శన భాగ్యం ఉంటుంది. కాబట్టి ఈ పది రోజులు పుర ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షములు పొందగలరని కోరుతున్నాము. ఇక్కడికి వచ్చే భక్తాదులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆర్యవైశ్య సభ పూర్తి ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఈ విషయాలన్నీ మీ ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా భక్తులకు విరివిగా ప్రచారం ఇస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై వాసవాంబ.
ఈరోజు ముఖ్యంగా నూట ముప్పై ఆరవ దసరా శరన్నవరాత్రుల గురించి ప్రెస్ మీట్. ఈ పన్నెండు రోజులలో మేము ఏమేమి చేయబోతున్నాము అనేటువంటి మీ ద్వారా, అంటే మీ యొక్క మీడియా ద్వారా ప్రజలందరికీ, భక్తాదులందరికీ తెలియజేస్తే బాగుందనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది. ఇరవై రెండవ తారీఖు ఉదయం రెగ్యులర్గానే ఉదయం అమ్మవారిశాల నుండి నగరేశ్వర స్వామి దేవాలయానికి పోయి అక్కడి నుంచి కన్యకాపురాణం తీసుకొని నూట ఎనిమిది సుహాసనులే వివిధ ప్రోగ్రాములు కళాకారులతో అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చి ఈ యొక్క దసరా శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. అదేవిధంగా ప్రతిరోజు రాత్రి ఆరు నుంచి పన్నెండు వరకు ఈ యొక్క ఉత్సవ మూర్తిది అంటే శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి గారు వివిధ అలంకారాలలో చేయబడతారు. ఈ అలంకారం సామాన్యంగా తొమ్మిది రోజులు మాత్రమే జరుగుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి పది రోజులు, ఒక అంటే ఒక రోజు ఎక్స్ట్రాగా వచ్చింది. ఆ ఎక్స్ట్రా వచ్చిన అలంకారం ఏంటంటే శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారంగా మార్చి చేయడం జరుగుతూ ఉంది. ఈ పది రోజులుగాను ఆ రోజులకు చెన్నై నుండి పూల అలంకారాలు ఉంటాయి రెగ్యులర్గా ఉండేది. అదేవిధంగా వాటితో పాటు వినూత్నంగా పూర్తిగా అంతకుముందు హాఫ్ మాత్రమే చేసేది, ఇప్పుడు పూర్తిగా చేయడం జరుగుతుంది. వాటితో పాటు ముందర సేలం నుంచి ఈ మూర్తి అండ్ అండ్ బ్రదర్స్ వాళ్ళతో ఒక వివిధ రకాలైనటువంటి అలంకారాలతో చేస్తున్నాము. ఇవి కాకుండా ఇందాక చెప్పినట్టుగానే హైదరాబాద్ నుంచి గోపి అంటే రెగ్యులర్గా వస్తూ ఉంటాడు, మనకు అమ్మవారి మీద భక్తితో చేస్తూ ఉంటాడు. నాలుగు రోజులు వారు ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ శోభాయమానంగా చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా దసరాలో బిందె సేవ, వసంతోత్సవము, సారీ సెమీ దర్శనము, తొట్టి మెరవని, ఆ తర్వాత వసంతోత్సవం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమ కార్యక్రమాలకు అన్నిటికీ కూడా వివిధ కళాకార కళాకృతులతో ఈ యొక్క ప్రోగ్రాములు ఏర్పాటు చేయడం అనేది. ఈ అన్ని ప్రోగ్రాములు అంటే ఈ పొసెషన్ ఊరేగింపులు కానీ, అలంకారాలు కానీ, పూజాది కార్యక్రమాలు కానీ ఇక్కడ జరిగేట అన్నీ కూడా యూట్యూబ్లో అంటే దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల కిందటే అమ్మవారిశాల ఒక యూట్యూబ్ను ఏర్పాటు చేయడం అనేది గత సంవత్సరము ఏ విధంగా లైవ్ ఇచ్చామో అదే విధంగా లైవ్ జరుగుతుంది. అంతేకాకుండా ఈసారి ప్రొద్దుటూరు టౌన్లో రెండు ten by twenty L E D screens కూడా ఏర్పాటు చేయడం అనేది అంటే ప్రజల సౌకర్యార్థము అక్కడ కూడా చూసుకునే దానికి బాగుంటుందనే ఉద్దేశము. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూసుకుంటే ఇళ్లలో కూర్చొని వారి యొక్క వారు ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే రాలేని వాళ్ళు వృద్ధులు కానీ వాళ్ళు ఎవరైనా కానీ ఇంట్లోనే కూర్చొని ఈ యొక్క కార్యక్రమాలు వీక్షించే విధంగా ఏర్పాటు చేయడం అనేది. ధన్యవాదాలు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.